స్కిల్ వర్సిటీకి కార్పస్ ఫండ్ ఏర్పాటుకు ముందుకు రావాలి. పారిశ్రామికవేత్తలను ఆహ్వానించిన తెలంగాణ సీఎం రేవంత్. రేపు సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన కేబినెట్ భేటీ. పంట నష్టం సాయంపై నిర్ణయం తీసుకునే అవకాశం. శ్రీకాకుళం జిల్లాలో ఆంధ్రప్రదేశ్ సీఎం పర్యటన వాయిదా. రేపు ప్రకాశం జిల్లాలో పర్యటనకు వెళ్లనున్న చంద్రబాబు. ఈ నెల ఇరవై రెండున జనసేనలోకి వైసీపీ కీలక నేతలు పవన్ కళ్యాణ్ సమక్షంలో చేరనున్న బాలినేని, సాదినేని. విద్యార్థులు తినే అన్నంలో రాళ్లు వస్తుంటే ఏం చేస్తున్నారు? రాజన్న సిరిసిల్ల జిల్లా అధికారులను నిలదీసిన కేంద్ర మంత్రి బండి సంజయ్. తెలంగాణను అన్ని రంగాల్లో కేసీఆర్ అభివృద్ధి చేశారు. చెరిపేస్తే చరిత్ర చెరిగిపోదు, దాచేస్తే నిజాలు దాగవన్న కేటీఆర్. జమిలి ఎన్నికలతో ప్రజా సంపద దుర్వినియోగం కాదు, కేబినెట్ ఆమోదం శుభపరిణామమన్న ఎంపీ లక్ష్మణ్. రేపటి నుంచి మళ్లీ కాళేశ్వరం కమిషన్ విచారణ. కమిషన్ ముందుకు రానున్న ఏడుగురు ఇంజనీర్లు. వ్యర్థాల తొలగింపునకు హైడ్రా టెండర్లు. ఈ నెల ఇరవై ఏడు వరకు బిడ్స్ స్వీకరణ. ఆంధ్రప్రదేశ్లోనూ హైడ్రా తరహా వ్యవస్థను తీసుకొస్తాం. అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకుంటామన్న మంత్రి పార్థసారథి. కర్నూలు జిల్లాలో క్లస్టర్ యూనివర్సిటీపై నిర్లక్ష్యం. అధికారుల అలసత్వంతో అభివృద్ధి చెందని యూనివర్సిటీ. చిత్తూరు జిల్లా నెలకురవపల్లిలో ఏనుగుల బీభత్సం. వరి పొలాలను తొక్కి నాశనం చేసిన గజరాజుల గుంపు. అక్టోబర్ మూడు నుంచి ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రోత్సవాలు. వివిధ అలంకారాల్లో భక్తులకు దర్శనమివ్వనున్న అమ్మవారు. కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ అరెస్ట్. గోవాలో అదుపులోకి తీసుకున్న పోలీసులు. ఆంధ్రప్రదేశ్ హోంమంత్రి అనితను కలిసిన నటి కాదంబరి జత్వాని తనపై పెట్టిన అక్రమ కేసును ఎత్తివేయాలని హోంమంత్రికి విజ్ఞప్తి. మాదాపూర్లో ముప్పై ఎల్ఎస్డి డ్రగ్స్ పట్టివేత. ముగ్గురు ఇంజనీరింగ్ విద్యార్థుల అరెస్ట్. వికారాబాద్ జిల్లా సయ్యద్ మల్కాపూర్లో దారుణం. కన్న తల్లిని చంపిన కసాయి కొడుకులు. సొంత ప్రయోజనాల కోసం ప్రజాస్వామ్యాన్ని నిర్వీర్యం చేశారు. కాంగ్రెస్, పీడీపీ, నేషనల్ కాన్ఫరెన్స్ పై విరుచుకుపడ్డ మోడీ.
Bharatiya Janata Party, N D A మిత్రపక్షాలు సమాజాన్ని అణిచివేస్తున్నాయి. బీహార్లో దళితుల ఇళ్లకు నిప్పు పెట్టడంపై రాహుల్ ఫైర్. ఈ నెల ఇరవై ఐదున జమ్మూ కశ్మీర్లో రెండో విడత పోలింగ్. కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేపట్టిన భద్రతా బలగాలు. ఎల్లుండి ఢిల్లీ సీఎంగా అతిషి ప్రమాణం. కేబినెట్లో ఐదుగురు కొత్త ముఖాలకు బెర్తులు. బెంగాల్లో కొనసాగుతున్న వైద్యుల ఆందోళనలు. జూనియర్ డాక్టర్లతో బెంగాల్ సీఎస్ భేటీ. విదేశీ విద్యార్థులకు కెనడా ప్రభుత్వం షాక్. అంతర్జాతీయ విద్యార్థుల సంఖ్యను తగ్గిస్తున్నట్లు ప్రకటన. డొనాల్డ్ ట్రంప్నకు ఎలన్ మస్క్ మద్దతు. కమలా హ్యారిస్ వైపు టెస్లా ఉద్యోగులు. నవంబర్లో ఐపీఎల్ మెగా వేలం. రెండు రోజుల్లో నిబంధనలు ఖరారు చేయనున్న బీసీసీఐ.